అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cosmetic and plastic surgeon doctor Rajasekhar Madala గారు. డాక్టర్, జనరల్గా ఈ మామీ మేకోవర్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. ఏంటి అసలు ఇది? ఎందుకంటే విన్నది ఏంటంటే మనం ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చిన టమ్మీ కానీ లైక్ బాడీలో చేంజెస్ కానీ బిఫోర్ ప్రెగ్నెన్సీ ఎలా ఉందో అలా చేంజ్ అవ్వచ్చు అని విన్నాను. సో ఏంటది, దాని గురించి చెప్పండి.
ఆ పేరులోనే ఉందండి mommy makeover, bridal makeover లాగా మామీ make over.
Mommy makeover.
Delivery అయిపోయిన తర్వాత మదర్ని మళ్ళీ ముందులాగా మేక్ ఓవర్ చేయటమే మామీ మేక్ ఓవర్ అంటాం. అంటే ఒక్కొక్కసారి ముందు కంటే బాగా చేయొచ్చు, ఒక్కొక్కసారి ముందున్నంత బాగా చేయలేం.
ఓ
అంటే ఎట్లా డిపెండ్స్ అనమాట. ముందు కొంచెం చబ్బీగా ఉన్నారనుకోండి కొంచెం బాగా తగ్గించవచ్చు.
ఓకే
ముందు బాగా సన్నగా మంచి డిఫైన్డ్ షేప్లో ఉంటే అక్కడ దాకా తీసుకెళ్తాం కష్టం, బట్ నియర్ బై రిజల్ట్స్ అయితే తీసుకురావచ్చు.
ఓకే ఓకే
సో మామీ మేకోవర్లో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయండి. కొంతమందికి ఫేస్ మీద పిగ్మెంటేషన్, మెడ మీద పిగ్మెంటేషన్ వస్తుంది, అది తగ్గించవచ్చు. హెయిర్ పెరుగుతుంది ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి, అది తగ్గి అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయొచ్చు. బ్రెస్ట్ చేంజెస్ వస్తాయి, మదర్ ఫీడ్ ఇచ్చిన తర్వాత బ్రెస్ట్ చేంజెస్ షేప్ అవ్వటం, కొంతమందికి ఎంటీ అయిపోతాయి బ్రెస్ట్, కొంతమందికి ఏమో అబ్నార్మల్గా సైజ్ పెరుగుతాయి, తగ్గించవచ్చు, పెంచవచ్చు.
ఓకే
నెక్స్ట్ చేతులు లావ్ అవుతాయి డెఫినెట్ ఒక్కొక్కసారి, ఆ చేతులు లైపోసక్షన్ చేయొచ్చు. లోవర్ పార్ట్ పొట్టకి టమ్మీ టక్ చేసుకోవచ్చు. టమ్మీ టక్ అంటే లైపోసక్షన్ చేసేసిన తర్వాత స్ట్రెచ్ మార్క్స్ అన్నీ ఉంటాయి కదండి, ఆ స్ట్రెచ్ మార్క్స్ మనం ఏం చేసినా పోవు. మొత్తం అంతా నీట్గా లైపోసక్షన్ చేసుకుని ఎక్స్ట్రాగా స్ట్రెచ్ మార్క్స్ ఉన్న ప్లేస్ని తీసేసి కరెక్ట్గా చిన్న బెల్ట్ లాగా తీసేసి టైట్గా క్లోజ్ చేస్తాం, నీట్గా జీరో సైజ్ లాగా వచ్చేస్తారు. సో టమ్మీ టక్ అంటాం, అది చేస్తాం. వెనకాల లైపోసక్షన్ చేయొచ్చు, థైస్కి లైపోసక్షన్ చేయొచ్చు. ఇదే కాకుండా వెజైనల్ డెలివరీ అయిన తర్వాత వెజైనా ఎక్సెస్కి స్ట్రెచ్ అయిపోతుంది, కింద ప్రైవేట్ పార్ట్స్ చుట్టూ బ్లాక్ కలర్ పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, దానికి వెజైనల్ పీల్స్ వేయచ్చు. ఫేస్కి కెమికల్ పీల్స్ ఎట్లా వేస్తామో వెజైనల్ పీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెజైనల్ టైటనింగ్ సర్జరీస్ ఉంటాయి. సో ఇలా డెఫ్ ఇవన్నీ కలిపితే మామీ మేకోవర్ అండి. అన్నీ అందరికీ చేస్తామని కాదు, ఎవరికి ఏ రిక్వైర్మెంట్ ఉంటే అది చేస్తాం.
సో దీనికి కాస్ట్ ఎలా ఉంటుంది డాక్టర్? అంటే
ప్రొసీజర్ని బట్టి అండి. ఓన్లీ లైపోసక్షన్ అయితే ఒక కాస్ట్, ఓన్లీ చేతులకే లైపోసక్షన్ అయితే ఒక కాస్ట్, లైక్ చేతులు ప్లస్ టమ్మీ అయితే ఒక కాస్ట్. యూజువల్గా అవర్లీ ఉంటుందండి. పెద్ద ఫోర్ ఫైవ్ అవర్స్ పెట్టే ప్రొసీజర్ అయితే ఎక్కువ ఛార్జ్ ఉంటుంది, తక్కువ అయితే తక్కువ ఛార్జ్ ఉంటుంది. And very important thing is, ఆ ఒక్క ప్రెగ్నెన్సీతో ఆడిపోతున్నారా లేకపోతే సెకండ్ ప్రెగ్నెన్సీకి వెళ్తున్నారా?
సెకండ్ ప్రెగ్నెన్సీ అది కూడా
సో యూజువల్గా మేమేం చెప్తామంటే ఒకేసారి టూ ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత రండి, టమ్మీ టక్ ఇలాంటి ప్రొసీజర్స్కి ఒకేసారి రండి, మళ్ళీ మేము చేసినాక మళ్ళీ మీరు ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ చేంజెస్ వస్తాయి కదా టమ్మీ టక్ అలాంటి వాటికి.
అవునవును అవును అవునవును ఓకే
లేదు లైపోసక్షన్స్ ఇలాంటివి అంటే ఫస్ట్ డెలివరీ అయిపోయాక కూడా చేసేస్తాం.
ఓకే
ఎక్కువ అడిగే క్వశ్చన్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీ అయిపోయాక వెంటనే చేయించుకోవచ్చా లేదంటే ఎప్పుడు చేయించుకోవాలని అడుగుతారు.
ఓకే ఓకే మీ దగ్గరగా జనరల్లీ ఏ మేక్ ఓవర్ కోసం ఎక్కువ వస్తూ ఉంటారు?
యూస్ మా దగ్గరికి వెరీ రెగ్యులర్గా వచ్చేది రెండు కేటగిరీస్ అండి. పోస్ట్ ప్రెగ్నెంట్ మదర్స్, ఒకటి లైపోసక్షన్ కోసం వస్తారు, రెండోది బ్రెస్ట్ సర్జరీస్ కోసం వస్తారు.
ఓకే
పాపం ఈ రెండే బాగా చేంజ్ అయ్యేది, tummy tuck and tummy liposuction plus tummy tuck and breast surgeries అండి. ఈ రెండు మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉంటాయి కాబట్టి.
వీటి వల్ల సర్జరీ సర్జరీ తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి?
సర్జరీ తర్వాత ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. యూజువల్గా ఏమంటామంటే ఫీడింగ్ అది అయిపోయాక రమ్మంటాం. అట్లీస్ట్ ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఆగి రమ్మంటాం. సిక్స్ టు ఎయిట్ మంత్స్లో చేంజెస్ అన్నీ సెట్ ఇన్ అయిపోతాయి కాబట్టి రమ్మంటాం. అండ్ ఎంత హెల్దీ లైఫ్ స్టైల్లో అలవాటు చేసుకుని మీరు న్యాచురల్గా ఎంత తగ్గుతారో అంత తగ్గి రమ్మని చెప్తాం.
సో ఈ మేక్ ఓవర్ తర్వాత మళ్ళీ వాళ్ళు బ్యాక్ వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా, లేకపోతే ఇది కంటిన్యూ చేయొచ్చా వీళ్ళు?
అంటే మెయింటెనెన్స్ అండి, అంటే ఏదో పెద్ద థింగ్ కాదు మెయింటెనెన్స్ అంటే. హెల్దీ ఫుడ్ తీసుకుంటాం, హెల్దీ ఎక్సర్సైజ్ చేయటం, కాన్షియస్గా ఉంటాం, Life style change చేసుకుంటాం,
Life style changes. Okay
అదొక్కటే అన్నిటికీ సొల్యూషన్ అండి. ఇంకా
డాక్టర్, జనరల్గా ప్రెగ్నెన్సీ తర్వాత ఎన్ని డేస్కి లేకపోతే ఎన్ని రోజుల తర్వాత అసలు ఈ మామీ మేకోవర్ చేయించుకోవచ్చు?
మామీ మేకర్ యూజువల్గా ఫీడింగ్ అయిపోయిన తర్వాత చేయించుకోమని చెప్తామండి. అంటే రఫ్లీ eight months to nine months తర్వాత మొత్తం చేంజెస్ అన్నీ ఒకసారి అయిన తర్వాత బాడీకి కూడా హీలింగ్ టైం కావాలి. ప్రెగ్నెన్సీ అంటే చాలా గోత్రూ అయి ఉంటారు కాబట్టి ఒక హీలింగ్ టైం అది అయిపోయి బాడీ అంతా సెట్ అయిన తర్వాత వచ్చి చేయించుకోమంటాం. సెకండ్ డెలివరీ అయిపోయాక చేయించుకోమంటాం. అండ్ మీరు ఎంత తగ్గగలరో అంత నార్మల్గా హెల్దీ వేలో తగ్గి రమ్మని చెప్తాం.
ఓకే.
ఇంకొక నార్మల్ క్వశ్చన్ ఏంటంటే అన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చా మీరు చెప్పిన ప్రొసీజర్స్ అన్నీ?
అవును, అన్నీ ఒకేసారి లేకపోతే అవునవును.
ఆ చిరాకులో ఉండి అన్నీ ఒకేసారి చేసేయండి మాకు అంటారు. అన్నీ ఒకేసారి అవ్వదండి. యూజువల్గా ఏంటంటే ఇప్పుడు చేతులు టమ్మీ ఒకసారి చేయొచ్చు, టమ్మీ టక్ అండ్ బ్యాక్ ఒకసారి చేయొచ్చు, లేదంటే థైస్ అండ్ టమ్మీ ఒకసారి చేయొచ్చు, లేదా బ్రెస్ట్ అండ్ టమ్ టమ్మీ ఒకసారి చేయొచ్చు. అట్లా కాంబినేషన్స్ అనమాట. ఎక్కువ ఎక్కువ అవర్స్ సర్జరీ అయ్యే కొందికి మనకి ఎక్కువ కాంప్లికేషన్స్, సర్జరీ కంటే కూడా అనస్థీషియా వల్ల ఎక్కువ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి లాంగర్ టైమ్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ బాడీ మీద స్ట్రెస్, ఆల్రెడీ చాలా స్ట్రెస్ గో త్రూ అయి ఉంటారు, మళ్ళీ ఎక్స్ట్రా స్ట్రెస్ ఈ సర్జికల్ వల్ల బాడీ మీద పడకుండా చూసుకోవాలి.
సో ఈ సర్జరీకి ఏమన్నా ఏజ్ లిమిట్ ఉంటుందంటారా? అంటే లేకపోతే ఆఫ్టర్
యాక్చువల్గా మనకు కాదండి, యూఎస్లో యూకేస్లో అయితే మామీ మేక్ ఓవర్ లాగా గ్రానీ మేక్ ఓవర్ కూడా వచ్చింది.
ఓకే,
అంటే మదర్తో పాటు గ్రాండ్ మదర్ కూడా చేయించుకుంటున్నారు.
గ్రాండ్ మదర్ కూడా.
అంటే దాని అర్థం ఏంటంటే మనం నవ్వుకుంటాక మనం మనం ఫన్నీగా ఉంటుంది మనకు ఇప్పుడు, కానీ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనం కూడా చూస్తాం అవన్నీ.
ఒకప్పుడు ఏజ్ నేను పెరగకుండా ఉండటానికి అనుకునేవాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే
మీరు అనస్థీషియా అనస్థీషియాకి ఫిట్ ఉన్నంత కాలం మనం కాస్మెటిక్ సర్జరీస్ చేసుకోవచ్చండి. ఏదో మీకు హార్ట్ ఇష్యూస్ ఉండి అనస్థీషియా ఇస్తే డేంజరు, లేదంటే మీ షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంది, బీపీ అన్కంట్రోల్డ్గా ఉంది, థైరాయిడ్ ఉంది, లేదంటే ఇంకేదైనా కండిషన్ ఉంది, ఇవన్నీ లేకుండా మీరు అనస్థీషియాకి ఎప్పుడైతే ఫిట్ అంటే అనస్థీషియా ఇస్తే ఈ మనిషికి ఏం ప్రాబ్లం లేదు అనుకో అవ్వదు అని అనుకున్నంత కాలం మనం ఏ కాస్మెటిక్ సర్జరీ అయినా చేసుకోవచ్చు. Age has లో no limit. Eighty years అలా కూడా చేసాం మేము లైపోసక్షన్స్ అలాంటివి. సో ఇంత అవసరమా ఈ ఏజ్కి, ఇప్పుడు ఇంకేమన్నా అవసరమా అంటుంటారు పెద్దవాళ్ళు. ఎవరికి అవ ఎవరు అవసరం ఆలేదండి, మనకు అవసరం అనుకుంటే అవసరం, వద్దనుకుంటే వద్దు అంతే.
ఇట్లా.
Thank you doctor, thank you so much.
Thank you, thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.